అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు కథలోకి వెళ్ళిపోదామా? ఉదయం 10 గంటలు కావస్తోంది. మూర్తి ఆఫీస్కి వెళ్లే హడావిడిలో ఉన్నాడు. సీత ముందు గదిలో బల్ల మీద భర్తకి భోజనం వడ్డించి తిరిగి వంటగదిలోకి వచ్చింది. అలా వచ్చి పట్టుమని 10 నిమిషాలు గడవక ముందే ధన్నుమంటూ శబ్దం కావడంతో మజ్జిగలో పోపు వేస్తున్న సీత త్రుళ్ళిపడి చేతుల గరిట జార విడిచి గబాల్న ముందు గదిలోకి వచ్చింది. చిచి, ఈ వెధవ కొంపలో శాంతి సుఖం లేదు. కడుపు నిండా తిండి తినే యోగ్యత కూడా లేదు. మూర్తి తింటున్న అన్నం పళ్ళెం విసురుగా తోసేసి కోపంతో డైనింగ్ టేబుల్ ముందు నుంచి లేచాడు. అతడు తోసేసిన నిండు భోజనం కంచం టేబుల్ అంచుల నుంచి జారి ధన్నుమంటూ నేల మీద పడిపోయింది. కంచంలో వడ్డించిన వేడి వేడి అన్నం, కూర, పప్పు ఇల్లంతా విరజిమ్మినట్లు చిందరవందరగా పరుచుకున్నాయి. గడపలో నిల్చున్న సీత సంభీభూతురాలయ్యింది ఆ దృశ్యాన్ని చూస్తూ. బిక్కచచ్చినట్లు గోడకి అతుక్కొని తడారిపోతున్న గొంతుకతో భయంగా అంది, ఇప్పుడు ఆ కూరకేమైందని? బాగానే వండాను కదా. అంతే, ఆమె నోటి మాట పూర్తి కానే లేదు. ఛట్, నోర్ముయ్ అంటూ సింహంలా గద్దిస్తూ సింకు దగ్గర నుంచి దూకుడుగా వచ్చి భార్య చంప మీద చెళ్ళుమనిపించాడు మూర్తి. మరుక్షణం అతని చేతి 5 వేళ్లు సీత నల్లని చెక్కిలి మీద బుసబుసా పొంగి ఎర్రగా తట్టు తేలాయి. కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరుగుతూ ఉంటే భయంతో గోడకి అంటుకుపోయి దుఃఖం పైకి రాకుండా పైట చెంగు నోటికి అడ్డం పెట్టుకుంది సీత. మూర్తి భార్య ముఖంలోకి గుచ్చి చూస్తూ ఉరిమినట్లు కఠినంగా అన్నాడు. ఏమే, కట్టుకున్న భర్తకి కడుపు నిండా రుచిగా తిండి పెట్టడం కూడా చేతకాదు, మరింకెందుకే నీ బ్రతుకు? నల్లగా కోతిలా ఉన్నా జాలిపడి కానీ కట్నం లేకుండా పెళ్లి చేసుకున్నాను. కనీస కృతజ్ఞత లేదు సరికదా, భర్త నాన్న కనీస గౌరవం లేకుండా మాటకి మాట ఎదురు జవాబులు చెప్పడం మాత్రం బాగా నేర్చుకున్నావు. ఏం చూసుకునే ఆ మిడిసిపాటు? కోతిలాంటి నీ రూపాన్ని చూసుకోనా, లేక మీ పుట్టినింటి ఐశ్వర్యాన్ని చూసుకోనా? మూర్తి భార్య మీద దుమదుమలాడుతూ చేతులు కడుక్కొని గబగబా కాళ్ళకి షూలేసులు బిగించుకొని ధనాలన వీధి తలుపులు తెరుచుకొని బయటికి వెళ్ళిపోయాడు. భర్త మాటలు సీత మెత్తని మనసుని ముళ్ళులా గుచ్చుకున్నాయి. అంతవరకు నొక్కిపట్టిన కన్నీటిని ఇంకాపుకోలేక దుఃఖోద్వేగంతో మంచంపై వాలిపోయింది సీత.
చెక్కిలి మీద తగిలిన చెంపదెబ్బ కంటే మనసుకు తగిలిన మాటల దెబ్బే ఆమెను ఎక్కువగా బాధిస్తుంది. ఎంత వద్దు అనుకున్నా దారగా జారుతున్న కన్నీటిలో నుంచి బాధగా గతం వెలికి రాసాగింది. సీతకి విష్ణుమూర్తితో పెళ్ళయి దాదాపు 2 సంవత్సరాలు కావస్తుంది. మూర్తి తెల్లగా, ఎత్తుగా, మంచి అందంతో ఉంటాడు. నెలకి 1000 రూపాయల సంపాదన ఉన్న గవర్నమెంట్ ఉద్యోగి. అయితే అతనికి నాన్న వాళ్ళు ఎవరూ లేరని చెప్పాలి. ఒక విధంగా అనాథగా పుట్టి అనాథగానే పెరిగాడు. కొందరు సహృదయుల దయాధర్మాల మీద చదువుకొని ఉన్నత విద్యావంతుడై దైవఘటనగా మంచి ఉద్యోగం కూడా సంపాదించుకున్నాడు. అతడికి అలా సహాయపడి చేయూతనిచ్చిన వాళ్ళలో చలపతిరావు మాస్టారు చాలా ముఖ్యులు. మూర్తి కాలేజీ ఫీజులకి డబ్బు కలెక్ట్ చేయడం, అతనికి పెద్దల ఇళ్లల్లో వారాలు కుదర్చడం వగైరా ఎన్నో బాధ్యతలు చలపతిరావు మాస్టారు నిర్వహించేవారు. నిస్సహాయతతో మానసికంగా కుంగిపోతున్న అతన్ని ఆరోగ్యవంతుణ్ణి చేసి మనిషిగా నిలబెట్టిన ఘనత నిస్సందేహంగా చలపతిరావు మాస్టారుదే. వాళ్ళిద్దరి మధ్య ఉన్నది గురు శిష్య సంబంధమే అయినా ఒక తండ్రి కొడుక్కి ఎంత చేయగలడో అంతా మూర్తి కోసం శ్రమపడ్డారు చలపతిరావు గారు. ఆ రోజుల్లో మూర్తిలో ఎన్నో ఆదర్శాలు, మరెంతో ఆవేశం ఉండేవి. సీత చలపతిరావు మాస్టారు గారి ఒక్కగానొక్క బిడ్డ. సీత పుట్టిన 4 ఏళ్లకే భార్య చనిపోతే ఆడామగ తనే అయ్యి చలపతిరావు గారు కూతుర్ని కళ్ళల్లో వత్తులు వేసుకుని పెంచి పెద్ద చేశాడు. సీత కాటుకలా చాలా నల్లగా ఉంటుంది. కానీ ఆ అమ్మాయి గుండ్రని మొహంలో, విశాలమైన ఆమె కోల కళ్ళల్లో చాలా కళ ఉంది. వంకీలు వంకీలు తిరిగిన ఆమె పొడవైన నల్లని జడ పెట్టని ఆభరణం. దీనికి తగినట్లు ఆమె వ్యక్తిత్వం కూడా ఎంతో ఉన్నతమైనది. కానీ ఎన్నుండి ఏం ప్రయోజనం? చూడగానే కనిపించేది మాత్రం కాకిలాంటి ఆమె ఒంటి నలుపే గాని తీయని ఆమె మనసు కాదు కదా. దీనికి తోడు ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే. అందుకే సీత పెళ్ళి ఒక పెద్ద సమస్య అయింది చలపతిరావు గారికి. సీతకి యుక్త వయసు వచ్చింది. ఇంటర్మీడియట్ పాస్ అయ్యి బిఏ ప్రైవేటుగా చదువుతుంది. కూతురి పెళ్లి సంబంధాల వేటలో కాళ్ళకి బలపాలు కట్టుకొని తిరగసాగాడు చలపతిరావు గారు. సీత నలుపని, తగిన కట్న కానుకలు లేవని ఎన్నో సంబంధాలు వచ్చినవి వచ్చినట్టే వెనక్కి తిరిగిపోతున్నాయి. గత 2 సంవత్సరాలుగా ఆయన సీత పెళ్లి విషయంలో చేస్తున్న ప్రయత్నాలన్నీ విఫలమైపోతున్నాయి. అయినా ఆయన నిరుత్సాహపడలేదు. ఉన్నంతలో తన ఒక్కగానొక్క బిడ్డ సుఖశాంతులతో చల్లగా బ్రతకాలన్నదే తండ్రిగా ఆయన ఆరాటం, ఆశ.
చలపతిరావు గారి పేరున చిన్న పెంకుటిల్లుంది. ఊళ్ళో కొంచెం అప్పు కూడా ఉంది. అయితే ఆ ఇల్లు అమ్మి అప్పు తీర్చి మిగతా డబ్బుతో సీతని ఒక అయ్య చేతిలో పెట్టాలన్నదే ఆయన తాపత్రయం. పగలు రాత్రి అదే ఆలోచన. కానీ తానొకటి తలిస్తే దైవం ఒకటి తలుచునన్నట్లు విధి బలీయమై సరిగ్గా ఈ పరిస్థితిలోనే చలపతిరావు మాస్టారు హఠాత్తుగా జబ్బుపడి మంచం పట్టారు. ఆయనకి బీపీ పెరిగి విపరీతంగా గుండెపోటు వచ్చింది. రెప్పపాటులో విధి ఆయన్ని కర్కశంగా మృత్యుగహ్వరంలోకి విసిరివేసింది. ఆ సమయంలో మూర్తి ఉద్యోగరీత్యా హైదరాబాదులో ఉన్నాడు. అయినా వార్త తెలిసిన వెంటనే రెక్కలు కట్టుకుని గురువుగారి సన్నిధిని వ్రాలాడు. దగ్గరుండి శుశ్రూషలు చేశాడు. ఒక పక్క మృత్యువుతో పోరాడుతూ మరొక పక్క కూతురు భవిష్యత్తు గురించి ఆ తండ్రి పడుతున్న మనోవేదన్ని చూసి తల్లడిల్లిపోయాడు. అతని మనసు ద్రవించిపోయింది. ఆయన చల్లని దీవెన చేయూతతోనే కదా తను ఈరోజు ఇంత వాడయ్యాడు. ఆయన ప్రోత్సాహమే లేకుంటే తను ఈ పాటికి దారం తెగిన గాలిపటంలా ఏ ముళ్ళకంచికి ఇరుక్కునేవాడో, ఏ రాయిరవ్వని కొట్టుకునేవాడో కదా అనుకుంటూ మూర్తి హృదయమంతా గురువుగారి పట్ల కృతజ్ఞతతో ప్రేమతో నిండిపోయింది. తన రక్తంతో ఆయన పాదాలు కడిగినా తీరిపోనిది ఆయన రుణం. అందుకే చెప్పాడు, మాస్టారు, మీరు నాకు కేవలం గురువే కాదు, దైవ సమానులు. నా కోసం, నా చదువు కోసం, ఆఖరికి నా ఉద్యోగం కోసం మీరెంతో చేశారు. సీత గురించి మీరేం దిగులు పడకండి, నిశ్చింతగా ఉండండి. సీతని నేను పెళ్లి చేసుకుంటాను. నిజం నిజం మాస్టారు. మూర్తి ఆవేశంగా ఆయన రెండు చేతులు పట్టుకున్నాడు. గురువుగారి పట్ల గల భక్తి శ్రద్ధలకి మూర్తి కళ్ళ నుంచి రాలిన కన్నీరు చల్లగా మాస్టారి దోసిలి తడిపింది. మాస్టారు 2 నిమిషాల సేపు విస్మయంతో అలాగే మూర్తి ముఖంలోకి చూస్తూ ఉండిపోయారు. తర్వాత తల తిప్పి వంటగది గడపలో కన్నీటితో కుమిలిపోతూ కూర్చున్న సీతకేసి కూడా అలాగే 2 నిమిషాల సేపు చూసి నిట్టూర్చాడు. ఇద్దరికీ మధ్య పున్నమికి అమావాస్యకి ఉన్నంత తేడా ఉంది. అందాల చందమామ మూర్తి అయితే అమావాస్య రాత్రి సీత. కన్న కూతురి పట్ల ఎంత ప్రేమ ఉన్నా మూర్తికి అన్యాయం జరుగుతుందేమో అన్న వేదనతో ఆ వృద్ధుడి మనసు మూలిగింది. నూతిలో నుంచి వచ్చినట్లున్న స్వరంతో పేలవంగా అన్నాడు చలపతిరావు మాస్టారు. మూర్తి, మా సీతని పెళ్లి చేసుకుంటావా? అవును మాస్టారు. కృతజ్ఞతతో అంటున్నావు కదూ ఈ మాట? మూర్తి కంగు తిన్నాడు. తల అడ్డంగా తిప్పుతూ అన్నాడు. కాదు కాదు మాస్టారు, కేవలం కృతజ్ఞతతో అయితే డబ్బిచ్చి సీతకి మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తాను అనుండేవాణ్ణి కదా. కానీ ఈ మాట నా మనసులో నుంచి వచ్చింది. ప్రేమ అనురాగం అంటే ఏమిటో నేను మీ ఇంటికొచ్చిన తర్వాతే తెలుసుకున్నాను మాస్టారు. మీ సీత సమక్షంలో నా మనసు ఎన్నోసార్లు ఆర్ద్రమైంది. సీత మనిషి నలుపు కానీ ఆ అమ్మాయి మనసు ఎంతో అందమైంది. నిజం మాస్టారు, I love her. Yes, I love her. మాస్టారి కళ్ళల్లో కోటి దీపాలు ఒక్కసారి గప్పున వెలిగి ఆరాయి. సముద్రం పొంగినట్లు ఆయన హృదయంలో సంతోషం ఉప్పొంగింది. ఆప్యాయతతో మూర్తిని రెండు చేతులు చాచి గుండెకి హత్తుకున్నాడు. అంత దుఃఖంలోనూ గడపలో కూర్చున్న సీత హృదయంలో క్షణకాలం ఆనందం నిశ్శబ్దంగా తాండవమాడింది. గుండెలో కోయిలలు కూశాయి. విష్ణుమూర్తి లాంటి అందమైన యువకుడు, కష్టం సుఖం తెలిసిన మనిషి తనకి భర్త కాబోతున్నాడు కదా అని ఎంతో సంబరపడింది. మృత్యుముఖంలో ఉన్న తండ్రి కళ్ళల్లో కనిపించిన సంతోషం చూసి తృప్తి పడింది. మూర్తి అన్నమాట ప్రకారం వారం రోజులు తిరగకుండా గుళ్ళో 10 మంది పెద్దల ఎదుట అతి నిరాడంబరంగా సీత మెళ్ళో తాళి కట్టాడు. చలపతిరావు గారి దేహంలో నుంచి ఏనాడో ప్రాణం లేచిపోయినా కేవలం కూతురి మీద మమకారంతోనే ఇన్నాళ్ళు ఆ జీవుడు కొట్టుకుంది. కానీ కూతుర్ని పసుపు బట్టలతో చూడగానే ఆయనలోని హంస లేచిపోయింది. సీతామూర్తుల పెళ్ళైన 16 రోజుల పండగ వెళ్లకుండానే చలపతిరావు గారికి అంత్యక్రియలు జరిపాడు మూర్తి. అంతే, అక్కడితో ఊరితో రుణం తీరిపోయింది సీతకి. ఇల్లమ్మి ఊళ్ళో బాకీలు తీర్చివేశాడు మూర్తి. ఆ తర్వాత సీత భర్తతో హైదరాబాదుకు వచ్చేసింది. బాకీలు తీర్చగా మిగిలిన డబ్బుతో సంసారానికి కావలసినవి అమర్చుకుంది. కొత్త సంసారం కొత్త కుండలో నీరులా తియ్యగా ఉంటుంది అంటారు. అంతగా కాకపోయినా దాదాపు ఒక సంవత్సరం సీతామూర్తుల దాంపత్యం ఆనందంగానే గడిచింది. ఆ తర్వాత క్రమంగా మూర్తితో సీత బ్రతుకు నరకమైపోయింది. కన్నీటి భోజనం, కలతల కాపురం అయిపోయింది. నల్లగా కాటుకలా ఉన్న సీతని తొందరపడి పెళ్లి చేసుకున్నానా అన్న భావం అతనిలో రోజురోజుకి ఎక్కువైపోయింది. ఆనాటి తన తొందరపాటుకి, అవివేకానికి ఇప్పుడు తీరుబడిగా విచారించడం మొదలుపెట్టాడు. అందమైన అమ్మాయిలు కనిపిస్తే మనసు ఈర్ష్యతో మూలిగేది. తనకి జరిగిన అన్యాయానికి మనసు ఆక్రోశపడేది. అంతే, దాంతో భార్యని వేధించడం ఎక్కువైంది. ఏ చిన్న వంక దొరికినా సీతని వేలెత్తి చూపడం, ఇంట్లో ఏ కొంచెం ఇబ్బంది వచ్చినా భార్యని సాధించడం పనిగా పెట్టుకున్నాడు. అనుక్షణం ములుకుల్లాంటి మాటలతో సీతని చిత్రహింస చేయడం నిత్యకృత్యం అయిపోయింది. భర్తలోని మార్పుకి నిర్ఘాంతపోయింది సీత. శారీరకంగానే కాకుండా మానసికంగా కూడా చాలా కృంగిపోయింది. అంతేకాదు, ఈ మధ్య మూర్తికి ఒక అందమైన అమ్మాయితో పరిచయం అయిందని, ఆ పరిచయం ప్రేమగా మారి సినిమాలు షికార్ల దాకా కూడా వచ్చిందని ఆ నోట ఈ నోట వార్తలు వినిపించసాగాయి సీతకి. అయినా భర్తని నిలేసి అడగలేకపోయింది. చాలా రోజులుగా ఇద్దరి మధ్య మాటలు కరువయ్యాయి. ఈ మధ్య మూర్తి ఇంట్లో ఉన్న కాసేపు పగబట్టిన పాములా బుస్సుబుస్సుమంటున్నాడు. ఆఖరికి సీత నోరు తెరిచి కూరగాయలకి 2 రూపాయలు అడిగినా, నీ పుట్టింటి నుంచి ఏమైనా ధనరాశులు గాని మూట కట్టుకొని తెచ్చావా అని ఎత్తిపొడవడం మొదలుపెట్టాడు. సీత అభిమానపడి సరైన కూర లేకుండా ఉన్నదేదో వండి పెడితే కడుపు నిండా వండి పెట్టడం కూడా చేతకాదు అని ఈసడిస్తున్నాడు. భర్త ఈటెలాంటి మాటలతో సీత గుండె గాయపడింది. అంతేకాదు, ఈ మధ్య చీటికి మాటికి సీత మీద చెయ్యి చేసుకోవడం కూడా మొదలుపెట్టాడు మూర్తి. సీత మనసు, అభిమానం, సంతోషం అన్నీ చచ్చిపోయాయి. ఆ బ్రతుక్కంటే చావు నయం అనిపించిన సందర్భాలు ఎన్నో. తలుచుకుంటేనే దుఃఖం అనిపిస్తుంది. తనేమన్నా అతన్ని పెళ్లి చేసుకోమని కాళ్ళు పట్టుకుందా? ఏ టీచర్ ఉద్యోగమో చూసుకొని తన కాళ్ల మీద తను బ్రతుకుదామనుకుంది. కానీ ఆ రోజు సీతని నేను పెళ్లి చేసుకుంటాను మాస్టారు, I love her అంటేనే కదా ఈ పెళ్లి జరిగింది. అక్కడికి తన తండ్రి ఎంతో దూరపు ఆలోచనతో, వయసు అనుభవంతో, మూర్తి తొందరపడకు, బాగా ఆలోచించుకో, జాలిపడ్డానికి ఇది జీవిత సమస్య అని హెచ్చరించినప్పుడు కూడా అతనేమన్నాడు? సీత మనసు మంచిది, ఆ అమ్మాయి మొహంలో మంచి కళ ఉంది, ఆమెది బ్లాక్ బ్యూటీ, నేను మనసారా ఈ పెళ్లికి అంగీకరిస్తున్నాను అంటూ అతను 10 మంది పెద్దల సమక్షంలోనూ ఆ మాటలు చెప్తేనే కదా తమ పెళ్లి జరిగింది. కానీ ఈరోజు అతనింత హీనంగా ఎలా మాట్లాడగలుగుతున్నాడో? ఏదో మోసం చేసి ఈ పెళ్లి జరిపించినట్లు తప్పంతా తన మీద ఎలా వేయగలుగుతున్నాడో సీతకు అర్థం కావడం లేదు. అతనింతగా మారిపోతాడని కల్లోనైనా తానానాడు ఊహించి ఉంటే అసలు ఈ పెళ్లి చేసుకోకపోయేది. ఆ జన్మాంతం ఒంటరిగానే మిగిలిపోయేది. కానీ నట్టేట నావని వదిలినట్లు ఇప్పుడు తనని పొమ్మంటే ఎక్కడికి పోతుంది? అసలు తనకి ఎవరున్నారని? సీత కడుపులో నుంచి దుఃఖం తన్నుకొని వచ్చింది. తలగడలో మొహం దాచుకొని ఎంతోసేపు అలా నిశ్శబ్దంగా కన్నీరు ఒలికిస్తూ ఉండిపోయింది. ఆ తర్వాత నెమ్మదిగా లేచి మొహం కడుక్కొని చీర మార్చుకుంది. తలుపుకి తాళం వేసి పక్క వీధిలో ఉన్న స్నేహితురాలు సరిత ఇంటికి బయలుదేరింది. సరిత పూర్తి పేరు సరితాదేవి. ఈ మధ్యనే పాపులర్ అవుతున్న రచయిత్రి. తెల్లగా, చక్కగా, అందంగా ఉంటుంది. భర్త డాక్టర్. వాళ్ళది ప్రేమ వివాహం. పక్క వీధిలో 2 అంతస్తుల భవనం వాళ్ళ సొంతం. క్రిందంతా క్లినిక్, పైన వాళ్ళు కాపురం ఉంటారు.
దాదాపు 6 నెలల క్రితం సీతకి సరితతో పరిచయం అయింది. అనతి కాలంలోనే ఆ పరిచయం విడదీయరాని స్నేహంగా మారిపోయింది. కారణం, సీతకి సరిత రచనలంటే ఎంతో అభిమానం. స్త్రీల కన్నీటి కథలకి, అనాదిగా అణగదొరకబడుతున్న స్త్రీజాతి ఆక్రోశాలకి ఆవిడ రచనలు అద్దం పడుతూ ఉంటాయి. ఎన్నోసార్లు తన హృదయ ఘోషని ఆవిడ రచనల్లో చూసుకోగలిగింది సీత. అందుకే ఆమెతో అనతి కాలంలోనే అనుబంధం పెంచుకోగలిగింది. ఆ అభిమానంతోనే సీత కడుపులో బాధ దాచుకోలేక సంసారంలోని అశాంతి అంతా మనసు విప్పి సరితకి చెప్పుకోవడం, ఆమె ఎంతో స్నేహభావంతో ఓదార్చి తోచిన సలహాలు ఇవ్వడం ఈ మధ్య పరిపాటైపోయింది. సుఖాన్ని పంచుకునేందుకు అక్కర్లేదు కానీ దుఃఖాన్ని పంచుకునేందుకు తోడు కావాలి అంటారు పెద్దలు. సీతకి ఆ తోడు సరిత రూపంలో కనిపించింది. ఎడారిలో ఎండదెబ్బతిన్న మనిషి చల్లని నీడ కోసం తప్పించినట్లు భర్త నిరాదరణతో మనసు విరిగి నా అనుకున్న తోడు లేక కృంగిపోతున్న తరుణంలో సరిత స్నేహం సీతకి ఎంతగానో సేద తీర్చింది. ఏ ఫ్రెండ్ ఇన్ నీడ్, ఆపదలో ఆదుకోవడానికి ఒక మంచి స్నేహితుడు అవసరం అంటారు. సరిత స్నేహాన్ని చవిచూశాక ఆ మాటలో ఎంత నిజముందో అర్థమైంది సీతకి. నడుస్తూ ఆలోచనల మధ్య సరిత ఇంటి ముందుకొచ్చింది సీత. క్లినిక్ ముందు బెంచీలపై పేషెంట్లు బార్లు కట్టుకొని కూర్చున్నారు. సీత వెనక వైపుకు తిరిగి మేడమెట్లెక్కి కాలింగ్ బెల్ నొక్కబోయింది. కానీ తలుపులు ఓరవాకిలిగా తెరిచే ఉండడంతో చేతిని వెనక్కి తీసుకుంది. లోపల నుంచి ఆడవాళ్ల మాటలు వినిపిస్తున్నాయి. అందులో సీత అంటూ తన పేరు కూడా వినిపించడంతో లోపలికి పడుతున్న అడుగు వెనక్కి తీసుకుని గడప దగ్గరే నిల్చుండిపోయింది. ఏమే సరిత, నువ్వింత అందంగా స్టైల్గా ఉంటావు కదా, ఆ నల్ల జీడిగింజలాంటి సీతతో నీకు స్నేహమేమిటే బాబు? బ్యాంక్ ఆఫీసర్ భార్య దమయంతి సరితని నిలేసింది. అవునే సరి, నాకు అదే అనిపిస్తుంది. మాకు ఆ సీతను చూస్తేనే కడుపులో తిప్పుతుంది కదా, అలాంటిది నువ్వు గంటలు గంటలు ఆ అందగత్తెతో మాటలేమిటి? నీ స్టేటస్ ఏమిటి? నీ పేరు ప్రఖ్యాతులేమిటి? సుమ్మి చెప్పినట్లు దేనికైనా ఒక అంతస్తు ఉండక్కర్లేదు. ప్రముఖ వ్యాపారవేత్త భార్య రమణి ఆశ్చర్యంతో బుగ్గలు నొక్కుకుంది. అవునండి, ఆవిడ్ని నేను ఒకసారి చూశాను. అబ్బా, ఎంత నలుపో బాబు ఆవిడ. నిజంగా మీరు అంత ఫ్రెండా అండి?
కాలేజీ స్టూడెంట్ శ్రీలత ఆశ్చర్యంగా గుండె మీద చెయ్యి వేసుకుంది. ఆ అమ్మాయి ఆ రోజే మొదటిసారిగా సరితతో పరిచయానికి వచ్చింది. సరిత చిన్నగా సమ్మోహనంగా నవ్వింది. పెదవి చప్పరించి చెప్పింది, ఆ ఫ్రెండా పాడా, నిజానికి ఆ సీతను చూస్తేనే నాకు చిరాకు అనిపిస్తుంది. కానీ తప్పనిసరిగా బోరు భరిస్తున్నాను. భర్త అస్తమానం తిడతాట, హీనంగా కొడతాట, నా దగ్గర చెప్పుకొని ఏడుస్తుంది. బాగుండదు కదా అని ఏదో ఓదారుస్తాను. పైగా కాస్త బోరన్న మాట కానీ ఆవిడ ఏడుపు నా కథలకి ఎంతో ఇన్స్పిరేషన్. నిజంగా భర్తలు భార్యల్ని అంత హీనంగా చూస్తారు అన్న సంగతి నాకు తెలీదు. మాది లవ్ మ్యారేజ్ కదా. సరిత చిన్నగా గర్వంగా నవ్వింది. నాజూగ్గా ముంగురులు సవరించుకుంది. హమ్మయ్యా, బతికించావు. నేను అదే అనుకుంటాను, ఆ నల్ల కోతితో నీకు ఫ్రెండ్షిప్ ఏమిటా అని. పాపం ఆ విష్ణుమూర్తి ఎంత లవ్లీగా ఉంటాడో. దమయంతి ప్రశంస. ఎలా చేసుకున్నాడంటావు ఈ అందగత్తెని? రమణి ఉవాచ. ఆ ఏముంది, ఏ మందో మాకో పెట్టి మెళ్ళో తాళి కట్టించుకొని ఉంటుంది. దమయంతి జోక్ పేలింది. ఆడాళ్ళంతా ఒకేసారి గొల్లుమన్నారు. గడపలో నిల్చున్న సీత స్తంభీభూతురాలైంది. వాళ్ళ మాటలు నవ్వులు గుండె మీద గుణపాల్లాగా గుచ్చుకున్నాయి. కాళ్ల కింద భూమి జారిపోతున్నట్టు, కళ్ల ముందంతా నల్లని చీకటి తెరలు పరుచుకుంటున్నట్లు అయి తూలి పడబోయింది. అతి కష్టంతో గోడ ఆసరా చేసుకుని 2 నిమిషాల సేపు తన్ని తాను నిగ్రహించుకుంది. శరీరంలో నుంచి రక్తమంతా తోడేస్తున్నట్లు ఒక విధమైన బాధ. తాను పూలదండ అనుకొని మెడలో ధరిస్తే పామై కాటు వేసినట్లు చేదు అనుభవం. అతి కష్టంతో రోడ్డు మీదకొచ్చి రిక్షా మాట్లాడుకొని కూర్చుంది. రిక్షా వేగం అందుకుంది. సాయంత్రం 7 గంటల ప్రాంతంలో ఆఫీసు నుంచి చిటపట్లాడుతూ ఇంటికొచ్చిన మూర్తికి తలుపుకి తాళం కనిపించి విస్తుబోయాడు. జేబులో నుంచి డూప్లికేట్ తాళం తెరిచి లోపలికొచ్చాడు. ఇంత రాత్రి ఇదెక్కడికి వెళ్ళింది చెప్పమా? కొద్దిగా ఆశ్చర్యపడుతూ లైటు వేసిన మూర్తికి ఎదురుగా టేబుల్ మీద పేపర్ వెయిట్ కింద రెపరెపలాడుతూ ఉత్తరం మడత కనిపించింది. విస్మయంగా దాన్ని అందుకొని మడత విప్పాడు. నేను వెళ్ళిపోతున్నాను. నా కాళ్ల మీద నేను నిలబడగలిగితే బ్రతుకుతాను, లేకపోతే చచ్చిపోతాను. అంతేగాని తిరిగి మీ ఇంటికి మాత్రం రాను. మీకు నచ్చిన అమ్మాయిని చేసుకొని ఇకపై ఆనందంగా జీవించండి. మనసుతో మనసును చూస్తే కనిపించేది ఆత్మ సౌందర్యం, కళ్ళతో కళ్ళను చూస్తే కనిపించేది బాహ్య సౌందర్యం. మనసుకి కళ్ళుంటే నా అందం కనిపిస్తుంది, కానీ మీ మనసు గుడ్డిది. అందానికి అందం ఆత్మ సౌందర్యం కదా మరి. మొదటి నుంచి మీరంటే నాకెంతో ప్రేమ, అనురాగం. మన పెళ్లి జరిగాక వాటికి కృతజ్ఞత కూడా తోడయింది. మీరు నా మూగ ఆరాధనని అర్థం చేసుకున్నారు కదా అని మురిసిపోయాను. మీకు అందమైన రూపంతో పాటు అందమైన మనసు కూడా ఉంది కదా అని ఆనందపడ్డాను. కానీ మీరు ఏదో అర్థం లేని ఆవేశంతో నన్ను గుడ్డిగా పెళ్లి చేసుకున్నారు. అందుకే గుడ్డివాడి చేతికి రాయిస్తే ఏమవుతుందో చివరికి నా జీవితం అంతే అయ్యింది. శాశ్వతంగా మీ ఇంటి నుంచి వెళ్ళిపోతున్నాను. సీత. ఉత్తరాన్ని చదువుకున్న మూర్తి ఎంతోసేపు అలాగే శిలా విగ్రహంలా ఉండిపోయాడు. అతని అంతరంతరాలలో అంతు చిక్కని సన్నని వేదన. కథ పేరు అందానికి అందం. రచించిన వారు కాకాని కమలగారు. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.